నమస్కారం.
Welcome to
ThePROSFamily Channel.
మిల్లెట్తో నీర్ దోశ చేద్దామని ఊదల రవ్వని నానబెట్టుకుంటున్నాను. ఇదొక 3 గంటలు నానాలి. ఒక మనిషికి ఒక చిన్న గ్లాస్ కొలతతో తీసుకున్నాను. అలా ఇంట్లో నలుగురం ఉన్నాం కాబట్టి 4 గ్లాసులు. మరీ ఎక్కువగా నీళ్లు కాకుండా మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక్కసారి వేలితో కానీ ఒక స్పూన్తో కానీ ఇలా అనేసుకొని ఆ నీళ్ళని అంటే జెంటిల్గా కడుక్కోవాలి. ఆ నీళ్ళని తీసేసుకోవాలి. మిల్లెట్స్లో మనకి మొక్కలకి కావాల్సిన న్యూట్రియంట్స్ చాలా ఉంటాయి కాబట్టి కడిగిన నీళ్ళైనా పారబోయకుండా ఆ నీళ్ళని మొక్కలు ఉంటే మొక్కల కోసం వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ మిల్లెట్ రవ్వ నానబెట్టుకోవడం కోసం మరీ ఎక్కువగా నీళ్లు కాకుండా మునిగేంత వరకు మాత్రమే నీళ్లు పోసుకోవాలి. అవసరానికి మించి నీళ్లు పోసుకోవడం వల్ల మిక్సీ పట్టుకునేటప్పుడు ఎక్స్ట్రా అయిన వాటర్ని తొలగించడం వల్ల అందులో ఉండే సూక్ష్మ పోషకాలన్నీ లాస్ అవుతాయి. అలా అవ్వకుండా ఉండడం కోసం ఇదంతా. అన్నట్టు ముఖ్య విషయం, ఈ రెసిపీ ఇది నేను చేయడం మొదటిసారి. అయితే ఇది నాకు సక్సెస్ఫుల్గా ఏమీ రాలేదు, మేనేజ్ చేశాను. చెప్పాలంటే ప్రాపర్గా రాలేదనే చెప్పొచ్చు. అయితే ఈ విషయం మీకు ముందుగా చెప్పడం వల్ల ఏదో సూపర్గా వచ్చి ఉంటుందో అన్న భ్రమని తొలగించిన దాన్ని అవుతాను కాబట్టి ఇప్పుడే చెప్పేస్తున్నాను. ఈ ప్రిపరేషన్ చట్నీ కోసం. చట్నీ చాలా బాగా కుదిరింది, మీరు తప్పకుండా ఫాలో అవ్వచ్చు, చేయొచ్చు. అయితే మిల్లెట్ నీర్ దోశ కూడా ఎక్కడ మిస్టేక్స్ చేశానో నేను చేసేటప్పుడు చెప్తాను. ఆ చిన్న మిస్టేక్స్ సవరించుకుంటే మీరు కూడా బాగా చేయగలరు. సో అందుకోసమే రెసిపీ ప్రాపర్గా రాలేదన్న భావన పెట్టుకోకుండా ఈ వీడియోని షేర్ చేస్తున్నాను మీతో పాటు. చట్నీ కోసం ముందుగా కొన్ని నువ్వులు కాస్త నూనె వేసి వేయించుకొని చల్లారడం కోసం పక్కన పెట్టుకున్న తర్వాత అవసరానికి తగ్గట్టుగా మరి కొంచెం ఆయిల్ అవసరమైతే అదే ప్యాన్లో కొంచెం నూనె వేసి కాస్త జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేయించి పక్కకు తీసుకోవాలి. వేయించిన నువ్వులతో టమాట రోటి పచ్చడి అందరం చేస్తూ ఉంటాము. అయితే ఈసారి ఇందులో ఇలా కీరా దోసకాయ ముక్కలు వేయడం వల్ల టేస్ట్ మరింత రుచిగా ఉంది. కాబూలీ చనాతో సాలడ్ చేసుకున్న వీడియో పెట్టాను కదా, అందులో కీరా దోసకాయ ముక్కల్ని చిన్నగా తరిగి వాడుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ కూడా అంటే సగం కీరా దోసకాయ ముక్కని అందులో వాడుకున్నాను. మిగిలిన సగాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాలి అని అనిపించలేదు, అందువల్ల ఈ ఐడియా వచ్చింది నాకైతే.
ఈ కీరా దోసకాయల్లో తడి మంచిగా ఉండడం వల్ల మగ్గించేటప్పుడు ఆ నీళ్లు చిట్లుతున్నాయి. అందుకోసం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా సైడ్స్ తిప్పుకోవడం వల్ల అన్ని వైపులా ఒకేలాగా మగ్గుతాయి. ఇలా మగ్గిన కీరా దోసకాయ ముక్కల్ని కూడా చల్లారడం కోసం పక్కనకి తీసుకోవాలి. ఆ తర్వాత టమాటా ముక్కలు, ఇవి ఇలా మగ్గుతున్నప్పుడే కాస్త చింతపండు కూడా వేసుకోవాలి. కరివేపాకు ముందుగా పచ్చిమిర్చి వేయించేటప్పుడు వేయించడం మిస్ అయ్యాను కాబట్టి ఇలా టమాటాలు మగ్గుతున్నప్పుడు వేసుకున్నా సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ మరి కాస్త మగ్గిన తర్వాత సరిపడా ఉప్పు, కాస్త బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం వేసే అలవాటు లేని వాళ్ళైనా సరే ఇలా పుల్లగా ఉండే రోటి పచ్చళ్ళలో కాస్త అంటే కాస్త బెల్లం వేసి చూడండి, రుచిలో చాలా తేడా చూస్తారు. ఇవి ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. మరో 2 నిమిషాలు ఉంటే ఇంకాస్త దగ్గరికి వస్తాయి. ఇప్పుడు వీటిని కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత అవసరం అనుకుంటే మాత్రమే కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. నేను మాత్రం నీళ్లు పోసుకోకుండానే నాకు ఈ కన్సిస్టెన్సీ వచ్చింది. మిక్సీ జార్లో ఉన్న అంటుని కొద్దిగా నీళ్లు పోసి ఆ నీళ్ళని కూడా ఇలా చట్నీలోకి మార్చుకున్నాను. ఇక ఇందులో పైనుంచి పోపు వేసుకోవడం మన చాయిస్. నేను ఒక్కోసారి స్కిప్ చేస్తూ ఉంటాను. ప్రతిసారి పోపుని మ్యాండేటరీ అనుకోను, కానీ ఒక్కోసారి వేయాలనిపించినప్పుడు వేస్తాను. ఈసారిలాగా మిల్లెట్ రవ్వ 3 గంటలు నానిన తర్వాత ఇలా కాస్త ఉబ్బిపోయి ఉంది. నీర్ దోశ అని చెప్పాను కాబట్టి పచ్చి కొబ్బరి, నేను సరిగా కుదరలేదు కాబట్టి పచ్చి కొబ్బరి ఎక్కువైందేమో అని అనుకున్నాను. కానీ ఒకసారి మా మ్యామ్కి చూపించాను కాస్త వీడియో బిట్, మ్యామ్ ఇలా వచ్చింది అని చెప్తే పర్వాలేదమ్మా అంతా బాగానే ఉంది, ప్రిపరేషన్లో ఎక్కడా లోపం లేదని చెప్పారు. అందువల్లే ధైర్యంగా పెడుతున్నాను. చేయవలసిందంతా ఆ పిండి కన్సిస్టెన్సీలో ఉంది. నాకు బాగా చిక్కగా వచ్చింది. నీర్ దోశ అంటేనే పల్చగా ఉంటుంది, కానీ ఏమో ఆ క్షణంలో ఆలోచన రాలేదు, అలా చిక్కటి పిండే వాడుకున్నాను. అది నేను చేసిన మిస్టేక్. ఇదివరకు బెంగళూరులో ఉన్నప్పుడు ఎన్నోసార్లు ఇంటికి పార్సల్ తెచ్చుకొని తినేవాళ్ళము నీర్ దోశ. ఒకప్పుడు మనం దోశ పెనం పైన ఆయిల్ వేస్తే రుద్దడం కోసం క్లాత్ పెట్టుకునే వాళ్ళం కదా. ఇప్పుడు మెల్లిమెల్లిగా ఆనియన్ ముక్కనో లేదంటే ఆలుగడ్డ ముక్కను వాడటం అలవాటు అయింది కదా. అవైతే ఒకసారి వాడితే వాటిని డిస్కార్డ్ చేయాల్సి వస్తుంది, పడేస్తాం కదా. ఇలా ఎండు కొబ్బరితో ఆయిల్ వేసి రుద్దుకుంటే దీన్ని పడేయాల్సిన పని ఉండదు. అరిగే వరకు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు వాడుకోవచ్చు. నేను వాడుకున్న పిండి దోశ పిండి కన్సిస్టెన్సీలో ఉంది.
కాస్త పల్చగా ఉంటే సరిగ్గా వచ్చేవి అన్న విషయం అర్థం కాక పట్టువదలని విక్రమార్కునిలాగా అలా ఒకదాని తర్వాత ఒకటి దోశ వేస్తూనే ఉన్నాను. చివరికి ఒక చిన్న చిట్కా మాత్రం నాకు హెల్ప్ఫుల్ అయింది. ఇలా ఎంతకీ రాకపోయేసరికి మా అబ్బాయి, అమ్మ ఒకసారి పొంగడాల్లాగా వేసి చూడమ్మా అంటే పొంగడాల దాంట్లో వేశాను. దానిపైన మూత పెడతాను కదా, కాస్త అందులో లేవడం బెటర్గా వచ్చాయి. అప్పుడు ఐడియా వచ్చింది, ఇలా చేస్తే వస్తుందేమో అని ట్రై చేసి మళ్ళీ మూత పెట్టి చేస్తే కాస్త వచ్చింది. పొంగడాలు అన్నాను కదా అని అవి బాగా కుదిరాయని మాత్రం ఊహించుకోకండి. అవి బాగా కుదిరితే మళ్ళీ దోశలు ఎందుకు చేస్తాను? పొంగడాలు వేసి మూత పెట్టి చేసే ప్రయత్నం చేశాను అన్నాను కదా, తిరగడం అయితే బాగా తిరిగాయి అందులో, కానీ పిండి పచ్చిగా ఉంది, సరిగా ఉడకలేదు. అందుకోసమని మళ్ళీ దోశకే. ఇలా చేస్తూనే అలా విరిగిన ముక్కల్ని పిల్లలకి సర్వ్ చేశాను. పిల్లలు మాత్రం బాగున్నాయి అమ్మ అనుకుంటూ తింటే అలా ఉత్సాహం వచ్చింది నాకు. పర్వాలేదు కదా, ఇలా విరిగినా తింటారు కదా, నో ప్రాబ్లం కదా అంటే ఓకే అమ్మా అని చెప్పారు. చెప్పాను కదా చట్నీ టేస్ట్ చాలా బాగా కుదిరిందని. సో మొత్తానికైతే ఇలా వచ్చినా సరే అలా ఆస్వాదించేశాం. ముందు రవ్వ నానబెట్టుకున్నప్పుడు కానీ, తర్వాత కొబ్బరి రవ్వ వేసి మిక్సీ పట్టుకున్నప్పుడు కానీ నా ఊహలో అంతా కూడా నీర్ దోశ చేస్తున్నాను ఈరోజు ఆహా అనుకుంటూ మొదలు పెట్టాను పని. మొదటి దోశ వేసి తీసేటప్పుడు అది కామన్ కదా, ఒక్కోసారి సరిగా రాదు సరే అని అనుకున్నాను. రెండో దోశకి ఆశగా ఎదురు చూశాను. అలా ఆల్మోస్ట్ చివరి వరకు కూడా అలాగే అయింది. అయినా సరే ఈసారి మళ్ళీ ప్రయత్నిస్తాను, మంచిగా వచ్చింది అని చూపిస్తాను, సరేనా? Not so bad, మీరేమంటారు? ఈ పండు మిరపకాయలను చూడండి, హైదరాబాద్లో ఇలాంటివి దొరకవు, మాకైతే కనిపించలేదు. గత 2 సంవత్సరాలుగా ఏదో రకం కనిపించినవి తెచ్చి పచ్చడి పెట్టుకుంటున్నాం కదా. ఈసారి చందు నేటివ్కి వెళ్ళినప్పుడు ఇవి కనబడగానే 1 కిలో తీసుకొని వచ్చారు. అయితే కడిగేటప్పుడు పండు మిరపకాయలకి రంధ్రం ఉండేసరికి నీళ్లు పోయాయి, అందుకోసం కట్ చేసి ఇలా ఎండలో ఆరబెట్టాను. నెక్స్ట్ టైం అయితే ఒక తడి క్లాత్తో తుడవాలి అని డిసైడ్ అయ్యాను. నీళ్ళలో మాత్రం వెయ్యొద్దు అని అనుకున్నాను. మీరు ఎప్పుడైనా చేశారా? ఇలాంటి పరిస్థితి ఎదురైందా? లేదు అంటే మీరేం చేస్తారు వీటిని కడగడం కోసం, లేదంటే శుభ్రం చేయడం కోసం? మీరేం చేస్తారో కామెంట్స్లో పెట్టండి.
ఈ చింతపండు కూడా కొత్త చింతపండు, అక్కడ నేటివ్లో కనిపిస్తే తీసుకువచ్చారు. ఈ పండు మిరపకాయల పచ్చడి కోసమే ప్రత్యేకంగా గింజలు తీసేసి వాడుకోవాలి. నేను ఎప్పుడు కొలతలు నాకు తోచినట్టుగా పెట్టేదాన్ని. అయితే ఈసారి పండు మిరపకాయలు తెచ్చిన చోట అమ్మే అతను చెప్పాడంట, కిలో పండు మిరపకాయలకి పావు కిలో ఉప్పు, పావు కిలో చింతపండు పడుతుందని. వీటిని కాసేపు ఎండలో పెట్టాను కదా, మిక్సీ పట్టేటప్పుడు పదును సరిగా రాలేదు అనిపించింది. అందుకోసం ఇలా చింతపండు, పండు మిరపకాయలు, ఉప్పు వేసి ఒక గంట సేపు పెట్టిన తర్వాత పండు మిరపకాయల్లో కాస్త పదును కనబడి తర్వాత మిక్సీ తిప్పేటప్పుడు సులువుగా వచ్చింది. చింతకాయ దొరికితే ఈ సంవత్సరం చింతకాయ పచ్చడి పెట్టాలి అని అనుకున్నాను, కానీ మళ్ళీ కుదరలేదు. మొత్తానికైతే ఈ సంవత్సరం కూడా పండు మిరపకాయలు చింతపండుతో పచ్చడి. మిరపండ్లు చందు నేటివ్ నుంచి తెచ్చారు అన్నాను కదా, ఇవి వరంగల్లోనే ఎక్కువగా దొరుకుతాయి అనుకుంటా, ఆర్ వరంగల్, హన్మకొండ ఆ ప్లేసులలో. సో చందు అక్కడి నుంచి తీసుకువచ్చారు. ఇంకా దీన్ని ఒక సీసాలో స్టోర్ చేసుకోవడమే, అవసరమైనప్పుడు కొద్ది కొద్దిగా తీసి దాంట్లోకి పోపు చేసుకుంటే ఇంకా చాలా బాగా ఉంటుంది. అలా చేసిన వెంటనే రుచి చూడాలనిపించి ఒక్క ముద్ద. మీరు ట్రై చేయండి. Thank you for watching.